అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఇదైతే సెకండ్ లాంగ్ వీడియో అన్నమాట. లాంగ్ వీడియో జస్ట్ 3 మినిట్సే ఉండే, ఇది కొంచెం దానికన్నా పెద్దది. ప్లీజ్ ఎవరైతే కొత్తగా నా ఛానల్ని చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి. Cooking videos, cleaning tips, weight loss tips, vlogging channel కంప్లీట్గా అదే ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. అక్కడ బయట బాగా డిస్టర్బెన్స్ ఉంటే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. లాంగ్ వీడియోస్తో పాటు షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తాను. షార్ట్స్ వీడియోకి ప్రతి దానికి అయితే ఒక మంచి మాట అయితే ఉంటుంది. ప్లీజ్ అందరూ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ట్రావెలింగ్ వ్లాగ్ అన్నమాట. ట్రావెలింగ్ చేయడానికి మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది చెప్తా. దానికోసం అయితే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే నేను ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటున్నా. వంట మేమే చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి 3 డేస్కి సరిపడా గిన్నెలు కానివ్వండి, పసుపు, కారం, అల్లం, మసాలా అన్నీ తీసుకెళ్తున్నా. పొద్దున లేవగానే అవన్నీ పనులు చేయాలంటే కుదరదు కాబట్టి నైటే అన్ని పనులు చేసుకుని అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇల్లు ఉడ్చుకొని, ఇల్లు తుడుచుకొని అయితే అన్ని సామాన్లు అయితే సర్దుకొని అయితే పెట్టుకున్నా. వెళ్ళేది మన వెహికల్లోనే కాబట్టి అన్నీ అయితే సర్ది పెట్టుకున్నా. రాత్రి చపాతీలు చేసేసాను, కూర కూడా చేసేసాను. పొద్దున్న లేవగానే మాత్రం ఒక పులిహోర అయితే చేసేసిన. మా అత్తమ్మ కూడా నాకు హెల్ప్ చేసేస్తుంది పాపం. చపాతీ పిండి కలిపి అయితే ఇచ్చేసింది, కూరగాయలు కూడా కట్ చేసి ఇచ్చేసింది. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అన్ని చపాతీలు అయితే చేసేసాను. ఒక దైవ దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఒకటనే కాదు, 3 ప్లేసెస్కి వెళ్ళాము. వెళ్ళిన రెండింటి దగ్గర అయితే సరిగా వీడియోస్ తీయలే, కానీ ఫస్ట్ వెళ్ళిన ప్లేస్కి అయితే మంచిగా తీసిన వీడియోస్. అవన్నీ పోస్ట్ చేస్తా చూడండి. ఒకదాని తర్వాత ఒకటి మెల్లగా వస్తూనే ఉంటాయి, చూడండి ప్లీజ్. నాలాగా మీరు ఎంతమంది చేస్తారు చపాతీలు? నేనైతే ఆయిల్తోనే చేసేస్తాను, మళ్ళీ మళ్ళీ డబల్ డబల్ చేయకుండా. కొంతమంది పిండితో చేసేసి పెనం మీద వేసి ఆయిల్తో కాలుస్తుంటారు కదా, నేను అట్లా చేయను. కింద చేసేటప్పుడే ఆయిల్ అప్లై చేసేసి పెనం మీద వేసేసి కాల్చేస్తూ ఉంటా. ఇట్లా తొందరగా అయిపోతాయి అనిపిస్తుంది నాకు, డబల్ డబల్ ప్రాసెస్ అని అయితే అనిపించదు. మళ్ళీ అట్లా చేస్తే ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందేమో అనిపిస్తుంది. ఇట్లయితే కొంచెం లెస్ ఆయిల్తో చేసుకోవచ్చు అని నా ఫీలింగ్. రాత్రి చపాతీలను కూర కూడా చేసేసిన. స్టార్టింగ్ స్టార్టింగ్ కాబట్టి ఏమైనా కొంచెం వీడియోస్లో తప్పులున్నా కొంచెం అటు ఇటు అయినా కొంచెం క్షమించండి, సారీ ఏమనుకోకండి. షార్ట్ వీడియోలో చివరిలో మంచి మాట నాకు ఎందుకు చెప్పాలని అనిపించిందంటే, అప్పుడప్పుడు నేను వాట్సాప్ స్టేటస్లో కొంచెం మంచి మాటలు, కొంచెం నాకు వచ్చిన మాటలు, మన ఆలోచనలు, అప్పుడప్పుడు చూసిన మాటలు నాకు నచ్చితే అయితే నేనైతే వాట్సాప్ స్టేటస్లో పెడతా ఉంటా. మా ఫ్రెండ్స్ కానీ మా రిలేటివ్స్ కానీ అడుగుతూ ఉంటారు, చాలా బాగుంది కొటేషన్, చాలా బాగుందని అంటూ ఉంటారు. నాకు కూడా యూట్యూబ్లో వీడియోస్ చేయాలని కొంచెం ఇంట్రెస్ట్. సరే ఆ వీడియోతో పాటు ఈ మాటలు కూడా ఎందుకు చెప్పకూడదు, ఎవరికైనా కొందరికైనా యూజ్ అవుతుంది కానీ అనే ఉద్దేశంతో మాత్రమే నేనైతే ఆ మంచి మాటలు అయితే చెప్తున్నాను. నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే వీడియో స్కిప్ చేసుకోండి. ఇంతకు మించి మాత్రం ఎక్కువ నేనేం చెప్పలేను.
అసలు ఇంక ఎండాకాలమే రాలేదు కానీ ఆ చపాతీలు చేసేటప్పుడు హడావిడిగా ఇంట్లో వర్క్ చేసేటప్పుడు మాత్రం చెమటలు అయితే కారిపోతున్నాయి నాకైతే. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసాను. అన్ని చపాతీలు అయితే అయిపోయాక అన్నీ చేసేసిన తర్వాత చల్లారిన తర్వాత అయితే అన్నీ ఒక కవర్లో పెట్టేసి కొంచెం గాలి పోకుండా అయితే పెట్టేసిన. ఒక 2 డేస్ అయితే వచ్చినాయి మాకు, ఏం పాడవలేదు, బాగానే ఉన్నాయి. అయితే నాకైతే కూరగాయలు కూడా కట్ చేసి ఇచ్చేసింది. చపాతీలు అయిపోయిన వెంటనే నేనైతే కూర కూడా చేసేసిన. చూసారా ఎన్ని చపాతీలు చేసేసాను నేను, అదే చెమటలు వస్తున్నాయని చెప్తున్నా అక్కడ. వంట ఫాస్ట్ ఫాస్ట్గా ఫినిష్ చేసేసుకొని ఇల్లు ఊడ్చేసి అయితే తూడ్చేసాను. సోఫాలో మా లగేజ్ చూసారా ఎంత సామాను ఉందో, అన్ని గిన్నెలే ఉన్నాయి అందులో, ఇంకా బట్టల బ్యాగులు, ఇంకా అన్ని దుప్పట్లు కావాల్సినవన్నీ ఇంకా సర్దాలి, ఇంకా సర్దుతూనే ఉంటా మెల్లగా. అయితే అన్ని పనులు కంప్లీట్ చేసుకునే 10 అయిపోయింది. ఇక పడుకొని మార్నింగే లేచేసి మన వెహికల్కి అయితే నేనైతే దిష్టి తీసేసి కొబ్బరికాయ అయితే కొట్టేసిన. మా వారు చూడండి అట్లా తిప్పుతున్నావు ఎందుకు అంటున్నారు, కొట్టేసిన కొబ్బరికాయ. ఆ తర్వాత స్టార్ట్ అయిపోయినాం మెల్లమెల్లగా అందరము. ఫస్ట్ వెళ్ళేటప్పుడు ఎంత ఎగ్జైట్మెంట్ ఉంటుందో, వచ్చేటప్పుడు అయితే అన్ని వాడిపోయిన మొహాలు అయితే వేసుకొని వచ్చేసినాము. వచ్చేటప్పుడు వీడియో తీయలేదు, ఏం తీయలేదు, హ్యాపీగా పడుకున్నాం కార్లో అయితే. మధ్యలో అయితే ఫుల్ ఆకలేసింది మాకు, తినేసినాం హ్యాపీగా. వండుకున్న పులిహోర చపాతీ కర్రీస్తో పాటు అన్నీ మంచిగా తినేసినాము మేమైతే. కాసేపు అక్కడ ప్రశాంతంగా కూర్చుని మళ్ళీ బయలుదేరిపోయినాము. ముచ్చట్లు పెట్టుకుంటూ హ్యాపీగా నవ్వుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ నవ్వుకుంటూ మంచిగా వెళ్ళిపోయినాము. అప్పుడే తెల్లారింది అంతే, జస్ట్ అప్పుడే అప్పుడే వెలుగు వస్తుంది కొంచెం కొంచెం. అప్పుడైతే బయలుదేరిపోయినాం మేమైతే. ఇది ముందు పెట్టాల్సింది వీడియో క్లిప్, సరిగా అర్థం కాలే నాకు, తర్వాత పెట్టేసిన. ఇది మన ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయ్యేటప్పుడు వీడియో అన్నమాట. చూడండి మన రోడ్ అయితే మనం టర్న్ అయిపోతున్నాం ఇప్పుడే. దేవుడి దయ వల్ల అయితే సేఫ్గా వెళ్ళి సేఫ్గా వచ్చేసినాం అందరం. కానీ మామూలుగా అలసిపోలేదు, ఫుల్ అలసిపోయినాము అందరం అయితే. ఎర్లీ మార్నింగే కాబట్టి అంత ట్రాఫిక్ అయితే ఏం లేకుండే, హ్యాపీగా వెళ్ళిపోయినాము. ఇక్కడ కొమురవెల్లి చేరుకునేసరికి 2 అయిపోయిందన్నమాట. మార్నింగ్ 7కి స్టార్ట్ అయితే 2 వరకు మాకైతే జర్నీ అయిపోయింది. మధ్యలో అయితే డీజిల్ కొట్టించేసాము మన కార్కి. మళ్ళీ స్టార్ట్ అయిపోయినాము, మళ్ళీ స్టార్ట్ అయిపోయినాము, వెళ్తూనే ఉన్నాం వెళ్తూనే ఉన్నాం అన్నమాట. మనం వెళ్ళేది మణుగూరు నుండి కొమురవెల్లి కాబట్టి మెల్లగా అయితే వెళ్ళిపోయినాము. మధ్యలో కాసేపు పడుకున్నాము మేమైతే, అంటే మా వారు కాదు మేము మాత్రమే పడుకున్నాము. ఇంకా ఈ వీడియోస్ విషయానికి వస్తే మాత్రం వీడియోస్ చేయడం పెద్ద తప్పేమీ కాదు, మనమైతే పెద్ద తప్పేం చేయట్లేదు కదా. మనకు నచ్చింది మనం వండుకొని తినేది, మనం ఏదో ఎక్కడికి వెళ్ళే ట్రావెలింగ్ లాగా జస్ట్ వీడియో చేసి అయితే చూపిస్తున్నాను. దానికి నా ఫ్యామిలీ సపోర్ట్ అయితే ఉంది. నేను అందరి పర్మిషన్ అడిగి తీసుకుని మాత్రం వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నన్ను అయితే బాధ పెట్టకండి ప్లీజ్.
ఎన్నో బాధలు, ఎన్నో బాధ్యతలు, ఎంతో సంతోషాలు, ఎంతో దుఃఖాలు, కష్టాలు అవన్నీ ఉంటాయి మనిషి జీవితంలో. ఏదో కాసేపు ఆనందంగా ఉండడానికి మాత్రమే ఈ వీడియోలు, అంతకు మించి అయితే ఏం లేదు. ఓ పెట్టగానే నాకేం డబ్బులు రావట్లేదు, నేనేం పెద్ద ఫేమస్ అయితే అయిపోలేదు. ఎవరికైనా నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకైతే సపోర్ట్ చేయండి. అయినా చిన్న చిన్న తప్పులు ఉంటే మాత్రం క్షమించండి. వీడియోలో కొంచెం అటు ఇటుగా అయినా, కొంచెం క్లారిటీ లేకున్నా కానీ కొంచెం అయితే నాకు చెప్పండి, ఇది ఇట్లా ఉంది, అది అట్లా ఉందని. నేను చెక్ చేసుకోవడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. మొత్తం అయితే 260 కిలోమీటర్స్ అయితే దాకా వెళ్ళిపోయాము మేమైతే కార్లోనే జర్నీ చేసుకుంటూ. మధ్యలో ఆ చెట్లు చూడండి, ఇది చూడండి, అది చూడండి అని నవ్వుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ మాతో పాటు తెచ్చుకునే అన్ని తినుకుంటూ అయితే వెళ్ళిపోయాము మేము. నా పేరైతే సుష్మా, ఛానల్ నేమ్ అయితే స్వీట్ హోమ్ సింపుల్ లైఫ్ అన్నమాట. ఏది అయితే ఈజీగా కాదు, ఏం చేయాలన్నా దానికి కష్టపడాలి. ఇప్పుడు నేను ఈ వీడియో తీసి దాన్ని ఎడిటింగ్ చేసి పోస్ట్ చేసుకుని అయితే చాలా మీరు ఊరికనే మాటలు మాత్రం అనేయొద్దు. మధ్యలో అయితే మాకు చాలా ఆకలేసింది. బయట అయితే అక్కడ మాకు మొక్కజొన్నలు అయితే కనిపించినాయి. కాల్చింది ఒకటి, బాయిల్ చేసింది అయితే ఒకటి తీసుకొని అయితే అందరం తినేసాము హ్యాపీగా. ఏంటో జర్నీ అంటేనే నాకైతే ఎక్కడ లేని ఆకలి అయితే వస్తుంది. మరి ఎందుకైతుందేమో అంత ఆకలి, కానీ ఎప్పటికీ ఆకలి అయితేనే ఉంటుంది, ఏదో ఒకటి తినుకుంటూనే ఉంటాము. నేను చేసేదే జర్నీ కాబట్టి, ట్రావెలింగ్ వ్లాగ్ కాబట్టి మీకు మొత్తం ట్రావెలే కనిపిస్తుంది. రోడ్డు, ఆ చెట్లు, పుట్టలు నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఈ వీడియోలో మొత్తం ట్రావెల్ చేసిన వ్లాగే అయితే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో అయితే మేమైతే టెంపుల్కి వెళ్ళింది, అక్కడ ఏం చేసినామని ఆ వీడియో పోస్ట్ చేస్తా. అన్నీ ఒకటే దాంట్లో చేయాలంటే మాత్రం పెద్ద వీడియో అయిపోతుంది, అంత చూడలేము, అంత చూడలేరు మీరు. ఇక్కడైతే మీకు ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను నేను. మన లైఫ్లో మనల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటారు, డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉంటారు. డిస్కరేజ్ చేసే వాళ్ళు ఏమో కానీ ఎంకరేజ్ చేసే వాళ్ళు ఒక్కరున్నా సరే ఎంతో హ్యాపీ అనిపిస్తుంది, ఏదో సాధించినంత ఇది అనిపిస్తుంది. నా లైఫ్లో అట్లయితే ఒకరున్నారు. నేను వీడియోస్ చేస్తా అని అనగానే ఎక్సైట్ అయ్యి హ్యాపీగా ఫీల్ అయింది ఒకే ఒక్కరు, అది ఎవరంటే రక్షిత. ఎస్, రక్షితనే. తను ఎవరంటే నా బావగారి కూతురు. ఎంత సపోర్ట్ చేస్తుంది అంటే నాకు చాలా సపోర్ట్ చేస్తుంది. ఈ వీడియోస్ అన్ని తీయడానికి మెయిన్ రీజన్ కూడా తనే. తీయి పిన్ని, ప్లీజ్ పిన్ని, వీడియో చేద్దాం పిన్ని, ప్లీజ్ పిన్ని, చేయి పిన్ని, పోస్ట్ చేయి అని చెప్పి నా వెంబడే పడుతూ ఉంటుంది అమ్మాయి. తన వల్లనే నేనైతే ఈ వీడియోస్ అయితే చేస్తున్నా. ఒక్కసారి నేను వీడియోస్ చేస్తా అని చెప్పగానే చాలు ఎంత హ్యాపీగా ఎంత ఎగ్జైటింగ్గా అయితే ఫీల్ అయిందో. లవ్ you రక్షితల్లి. మధ్యలో అయితే కాసేపు తిని కాసేపు అయితే పడుకున్నాం. మళ్ళీ లేచి మళ్ళీ వీడియో తీయడం స్టార్ట్ చేసిన నేనైతే. చూడండి, అక్కడ ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసినట్టే. అక్కడ ఒక గుట్ట అయితే కనిపిస్తుంది కదా, అక్కడ ఒక వెంకటేశ్వరి నామం లాగా కనిపిస్తుంది. భలే ఉంది కదా, నాకైతే మంచిగా అనిపించింది చూడగానే. జనగాం దగ్గర అది ఎంత బాగా అనిపించిందో చూడగానే. దాకా పడుకొని ఉన్నాం మేము, జస్ట్ రిలాక్స్ అవుతుంటే ఆ వీడియో మా వారు చూసి చెప్పారన్నమాట. వెంటనే వీడియో ఆన్ చేసి వీడియో అయితే తీసుకున్నా. ఎప్పటికీ మనకి మెమొరబుల్గా ఉండిపోతుంది. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నా ఆ రూట్కి, ఫస్ట్ టైం వెళ్తున్నా ఆ ప్లేస్ కూడా, ఆ టెంపుల్కి.
దగ్గర దగ్గరలో అయితే వచ్చేసినాము. ఆయనతో అయితే నేను వీడియోస్ చెప్పగానే ఏమో నీ ఇష్టంలే అని అన్నాడు, కానీ నా రక్షి తల్లి మాత్రం ఎంతలా సపోర్ట్ చేసిందంటే చాలా సపోర్ట్ చేసింది తల్లి. అటు స్ట్రైట్కి వెళ్తేనేమో హైదరాబాద్ వెళ్తుందంట, ఇటు లోపలికి ఇటు సైడ్ తిరిగినాం కాబట్టి ఇది జనగాం రోడ్డు. ఇక్కడ నుండి అయితే గుడి దగ్గరకు వచ్చేసినట్టే మనకి. సేమ్ మాలాంటి కారే ముందు వెళ్తుంటే సేమ్ మనలాంటి కారే మనలాంటి కారే అని అయితే మాట్లాడుకుంటూ అయితే వెళ్ళిపోయాము. స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక చర్చ్ లాగా అయితే మాకు కనిపించింది, బాగుంది. నేనైతే ఫస్ట్ చూసి హాస్పిటల్ అనుకున్నది, కానీ కాదు, చర్చి అంట. నెక్స్ట్ గుడి వైపుకి అయితే వెళ్తున్నాము. చూసారు కదా, సెంటర్కి అయితే వచ్చేసినాం. మ్యాక్సిమం ఎర్లీ మార్నింగ్ 7కి కూర్చున్నాం కార్లో. ఇంకెప్పుడు వస్తుంది, ఇంకెప్పుడు దిగుతాం, కూర్చొని కూర్చొని అయితే కాళ్ళు అయితే చాలా నొప్పులు అయిపోయాయి మాకైతే. అక్కడ సెంటర్ అయితే చాలా బాగుంది. ఏనుగు బొమ్మలతోని చుట్టూ ఇట్లా చేసేసి మధ్యలో ఏదో బొమ్మలాగా చాలా బాగుంది. అటు లోపలికి వెళ్తే చేర్యాల రూట్ అంట. గుడి ఆ వైపే ఉంటుంది, అటు వెళ్ళాలి మనం. ఇంతలోనే రెడ్ సిగ్నల్ అయితే పడిపోయింది మాకు. అది జనగాం సెంటర్ రోడ్ అనుకుంటా. మధ్యలో డిజైన్ అయితే చాలా బాగుంది, చూపిస్తా దగ్గర నుండి చూడండి. అందరూ ఒకలాగా చేయరు వంటలు, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ అన్నమాట. సరే, నాకు వచ్చిన వంటలు నా స్టైల్లో నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో పంచుకోవడంలో నా ఉద్దేశం ఉంది ఈ యూట్యూబ్ ఛానల్లో, అందుకే క్రియేట్ చేశాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే టెంపుల్కి వెళ్ళిన వ్లాగ్ మొత్తం అందులో పోస్ట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో ఎడిటింగ్ చేయడానికే నాకు చాలా టైం పట్టింది. అదేంటిదో, అది దేనికి సంబంధించిందో మరి, జనగాం దగ్గర పెద్ద ట్యాంకర్ లాగా అయితే ఉంది, అంటే ట్యాంకర్ లాగా కనిపిస్తుంది నాకు. మరి అది దేనికి సంబంధించిందో అయితే నాకు మాత్రం తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.